డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
అందరికీ నమస్కారం. ఎస్హెచ్ఓ ఏపీటీవీ ఛానల్ వీక్షకులకు ముందుగా స్వాగతం. ఈరోజు ప్రముఖ సాహిత్య విశ్లేషకులు అమరాచారి గారితో ప్రముఖ అభ్యుదయ విప్లవ కవి ఆరుద్ర గారి సినీ ప్రస్థానం గురించి ఇంటర్వ్యూ కార్యక్రమం మొదలు పెడుతున్నాం. ఆరుద్ర గారు అభ్యుదయ కవిగా, విప్లవ కవిగా సుప్రసిద్ధులు. త్వమేవాహం అనే అద్భుతమైనటువంటి కవితా సంపుటిని వెలువరించి సాహిత్య చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. కోనలమ్మ పదాలు ఇట్లాంటి చాలా కవిత్వ పుస్తకాలను కూడా వెలువరించారు. ఆయన విశేషమైనటువంటి కృషి తెలుగు సాహిత్య చరిత్రని సమగ్రంగా రాసి మనకు అందించారు. అలాంటి ఆరుద్ర గారు సినిమాలలో ఎలా ప్రవేశించారు, సినిమాలలో వారి పాటల ప్రస్థానం గురించి ఈరోజు మనం ప్రముఖ సాహిత్య విశ్లేషకులు, ముఖ్యంగా సినీ సాహిత్య విశ్లేషకులు అమరాచారి గారితో మనం ఉన్నాం అన్నమాట. నమస్కారం అండి అమరాచారి గారు.
నమస్తే సార్.
ఆరుద్ర గారి సినీ సాహిత్య ప్రస్థానం ఎలా ప్రారంభమైంది ముందు కొంచెం తెలియజేయండి.
అభ్యుదయ కవి, సాహిత్య విమర్శకుడు, సాహిత్య పరిశోధకుడు, ఆంధ్ర సాహిత్య చరిత్రలో చెరగని ముద్ర వేసినటువంటి శ్రీ ఆరుద్ర గారు పాటల రచయితగా మొట్టమొదట శ్రీ రాజరాజేశ్వరి కంపెనీ కడారు నాగభూషణం గారు కన్నాంబ గారికి చెందింది. ఆ కంపెనీలో స్టోరీ డిపార్ట్మెంట్లో వారు చేరటము, ఆ చిత్రానికి సౌదామణి చిత్రానికి పనిచేస్తున్నటువంటి సముద్రాల రాఘవాచార్యులు, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారితో వారికి పరిచయం ఏర్పడటం, ఆ విధంగా సౌదామణి చిత్రానికి స్టోరీ డిపార్ట్మెంట్లో పనిచేయటం జరిగింది సార్.
ఇప్పుడు arudra గారు సినిమాల్లో పాటలు రాసే సమయానికి శ్రీశ్రీ గారు పాటలు రాస్తున్నారు కదా?
రాస్తున్నారు సార్.
రాస్తున్నారు కదా. ఈ శ్రీశ్రీ గారికి arudra గారికి ఉన్నటువంటి ఆ అనుబంధాన్ని గురించి కొంచెం తెలియజేయండి.
శ్రీశ్రీ గారు arudra గారికి మేనమామ వరుస అవుతారు సార్. ఆ విధంగా శ్రీశ్రీ గారికి సినిమా సాహిత్య పాటల రచయితగా అప్పటికే తెలుగులో తొలి డబ్బింగ్ చిత్రం ఆహుతి చిత్రానికి పాటలు రాస్తున్న సమయంలో arudra గారు కూడా వారితో పాటు కలిసిమెలిసి ఉండటము, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించడము, శ్రీశ్రీ గారితో కలిసి పరోక్షంగా వారు కూడా కొన్ని పాటలు రాయటం కూడా జరిగింది సార్.
ఇప్పుడు శ్రీశ్రీ గారు అప్పటికున్నారు, arudra గారిని ఆయన ప్రోత్సహించారు. arudra గారు రాసినటువంటి మొట్టమొదటి ఏ సినిమాలో పాటలు రాశారు?
బీదలపాట్లు చిత్రం సార్. ఆ బీదలపాట్లు చిత్రంలో ప్రముఖ నటులు హీరో నాగయ్య గారు. ఆ బీదలపాటు చిత్రం ఫ్రెంచ్ నవల రచయిత విక్టర్ హ్యూగో రాసినటువంటి లెస్ మెజరబుల్ అనేటటువంటి చిత్రాన్ని తెలుగులో తమిళంలో ఏకకాలంలో చేశారు. ఆ బీదలపాట్లు చిత్రానికి మాటలు పాటలు ఏకబిగ్గిగా arudra గారు రాయటము, ఆ చిత్రము అనూహ్య విజయాన్ని సాధించడం కూడా జరిగింది.
ఇప్పుడు బీదలపాట్లు గొప్ప విజయం సాధించింది కదా, అందులో arudra గారు రాసినటువంటి కొన్ని పాటలు ముచ్చుకి కొన్ని చెప్పగలరు?
ఆ చిత్రంలో arudra గారు పదమూడు పాటలు రాశారు. ఆ పదమూడు పాటల్లో చిన్నారి పాప బంగారు తల్లి పరుగున రారా అనేటటువంటిది, ధన్యుడనైతిగా నా జన్మ తరించనుగా అనేటటువంటి రెండు పాటలు తొలిసారిగా arudra గారు రాసిన పాటలు. సంగీత దర్శకులు నటులు నాగయ్య గారు పాడటం కూడా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు.
రైట్. అలా సినీ సాహిత్య ప్రస్థానం arudra గారిది కొనసాగుతూ ఉండగా ఆయన ఏ ఏ చిత్రాలకి ఏ ఏ నిర్మాణ సంస్థలకి ముఖ్యంగా ఆయన రాశారో కొంచెం చెప్పండి.
ప్రారంభంలో అనుపమ పిక్చర్స్ కేబి తిలక్ గారి యొక్క చిత్రాలు ఉయ్యాల జంపాల, ఈడు జోడు, ఎమ్మెల్యే వారు సంస్థలో నిర్మించినటువంటి ప్రతి చిత్రంలో కూడా మాటలు పాటలు ఆరుద్ర గారే రాయటం జరిగింది. అలాగ రాసినటువంటి పాటల్లో కొండగాలి తిరిగింది గుండె ఊసలాడింది అనేటటువంటి పాటలు నాటికి నేటికి ప్రజాదరణ పొందుతూనే ఉన్నాయి. రెండవ సంస్థ Jagapathi films. Jagapathi films V B Rajendra Prasad గారి యొక్క చిత్రాలలో తొలుతగా నిర్మించినటువంటి అన్నపూర్ణ చిత్రంలో కథ, మాటలు, పాటలు సదాశివ బ్రహ్మం గారు, ఆరుద్ర గారు కలిసి రాయటం జరిగింది. అదేవిధంగా సురేష్ ప్రొడక్షన్స్ చిత్రాలలో ప్రతిజ్ఞాపాలన చిత్రంలో కూడా ఆరుద్ర గారు రాయటం జరిగింది. ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ చిత్రాల్లోనూ, అన్నపూర్ణ సంస్థలోనూ, ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ సంస్థల్లో కూడా ఈ అగ్రగామి సంస్థల్లో ఎన్నో చిత్రాల్లో పాటలు రాయటం ఆ చిత్ర విజయానికి వీరి పాటలు ఎంతగానో దోహదం చేశాయని చెప్పవచ్చు.
ఆరుద్ర గారు బాగా జనరంజకంగా రాసిన పాటలు అంటే జనం నాలుకల మీద నాట్యం చేసే కొన్ని పాటల్ని ఉదాహరణ చెప్పగలరా?
ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం. గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రూ కోరిన సంఘమా, సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా, గాంధీ పుట్టిన దేశమా, ఊహలు గుసగుసలాడే, నా హృదయము ఊగిసలాడే, పది మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే, ప్రేయసి మనోహరి వరించి చేరవే, ప్రేయసి మనోహరి.
చాలా చక్కని పాటలు రాశారండి. ఇప్పుడు ఆరుద్ర గారు రాసిన పాటలను చూస్తుంటే ఎంతో వస్తు వైవిధ్యం కనపడుతుంది. ఏదో ప్రేమ పాటలు ఒక కవి రాయాలి, అభ్యుదయ గీతాలు ఏదో ఒక కవి అని ఇట్లా కొంతమంది ఇప్పుడు మనం అనుకుంటున్నాం.
అవును.
ఆయన ఆ రోజుల్లో అన్ని రకాల విషయాల మీద కూడా ఆయన చక్కని పాటలు రాసినట్టుగా కనిపిస్తుంది. ప్రేమ, అభ్యుదయం, విప్లవం, మంచి మానవ అనుబంధాలు, తర్వాత దేశభక్తి అన్నీ కనపడుతున్నాయి.
ఇప్పుడు మానవ అనుబంధాలు వచ్చేసి మనకి మోగనోము చిత్రంలో సార్, ఊరు మారినా ఉనికి మారునా, మనిషి దాగినా మమత దాగునా అనేటటువంటి పాట అనుబంధం గురించి ఒక రాశారు సార్. ఇలాంటి పాటలే కాకుండా హాస్య నటులు కూడా ఇంగ్లీషులోన మ్యారేజీ, హిందీలో అర్థము షాది, ఏ భాషలో ఏమన్నను మన తెలుగులోన పెళ్ళి అని రేలంగి గిరిజ పాడతారు. సోడా సోడా ఆంధ్ర సోడా, గోళీ సోడా జిల్లిల్ సోడా అనేటటువంటి పాట కూడా వైవిధ్యంగా అలాంటి హాస్య నటులకు కూడా పాటలు రాయటం కూడా జరిగింది sir.
చాలా వైవిధ్యం ఉంది. Very good. N T Ramarao గారు నారాయణ రెడ్డి గారిని బాగా ప్రోత్సహించారని నారాయణ రెడ్డి గారే చెప్పుకున్నారు. అట్లా ఆరుద్ర గారిని ప్రత్యేకంగా ప్రోత్సహించిన నిర్మాతకులు, దర్శకులు కొంచెం.
ఆరుద్ర గారికి అగ్రభాగాన్న వారి సంస్థలో నిలబెట్టి ఆ సంస్థకి ఆస్థాన పాటల రచయితగా పెట్టుకున్న ప్రముఖులలో అగ్రగణ్యులు బాపు రమణ వారిరువురు సార్. బాపు రమణ వారిరువురు తొలిసారిగా దర్శకత్వం వహించినటువంటి సాక్షి చిత్రాన్ని మొదలుకొని వారు బ్రతికి ఉన్నంత కాలము ఆరుద్ర గారితోనే పాటలు రాయటం జరిగింది. ఆ పాటల్లో కూడా సాక్షి చిత్రం, బంగారు పిచ్చుక, బుద్ధిమంతుడు, అందాల రాముడు, గోరంత దీపం, ముత్యాల ముగ్గు లాంటి సాంఘిక చిత్రాలు, భక్త కన్నప్ప, రామాంజనేయ యుద్ధం, కవి విశ్వనాథ కవి సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు సొంత చిత్రం, ఆ చిత్రాన్ని కూడా వారే దర్శకత్వం వహించారు సార్. అన్నిటికీ మించి ఆరుద్ర గారు మాటలు, పాటలు, కథ, స్క్రీన్ ప్లే లాంటి చాలా చిత్రాలకు వారు పనిచేయటం జరిగింది. అలాంటి చిత్రాల్లో ప్రముఖంగా కృష్ణ గారు ప్రవేశం తర్వాత మోసగాళ్ళు మోసగాడు చిత్రంతో ఆ రచనా శైలి పూర్తిగా మారిందని చెప్పాలి.
అంటే కృష్ణ గారు ఆరుద్ర గారిని బాగా ప్రోత్సహించారు.
ఖచ్చితంగా.
అలా కృష్ణ గారి సినిమాల్లో ఆరుద్ర గారు రాసినటువంటి కొన్ని పాటలు మచ్చుకి.
డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, దాశరథి కృష్ణమాచార్యుల వారు, ఆత్రేయ వీళ్ళ ముగ్గురు కొన్ని సంస్థలకు పర్మనెంట్గా ఉండే సమయంలో నిజానికి ఆరుద్ర గారు పాటలు రాసేటటువంటి సంస్థలు కొద్దిగా తగ్గినాయనే చెప్పాలి. ఆ యొక్క సమయంలో కృష్ణ గారు నటించినటువంటి మూడవ చిత్రం గూఢాచారి వన్ వన్ సిక్స్, దానికి కథ వారే రాశారు, మాటలు వారే రాశారు, పాటలు కొన్ని రాశారు. అప్పటి నుంచి కృష్ణ గారితో వారి అనుబంధం ప్రారంభమైంది. సాక్షి తర్వాత గూఢాచారి వన్ వన్ సిక్స్ తర్వాత అఖండుడు, అసాధ్యుడు లాంటి చిత్రాలు కూడా, కౌబాయ్ సస్పెన్స్ క్రైమ్ చిత్రాలు కూడా వారే మాటలు పాటలు రాయడం జరిగింది.
అంటే కౌబాయ్ చిత్రాలకి రచన ఆరుద్ర గారే ఎక్కువగా చేశారు.
ఆరుద్ర గారు రాయటానికి కారణం ఏంటంటే వారి సినిమా పాటలు రాయటకు ముందు డిటెక్టివ్ నవలలు కూడా వారు రాయటం జరిగింది.
శభాష్, బాగుందా.
ఆ డిటెక్టివ్ నవలు రాయటం వలన కృష్ణ గారు ఏం చేశారంటే, తొలి చిత్రం అగ్ని పరీక్ష ఫ్లాప్ అయిన తర్వాత క్రొత్త తరహా చిత్రం నిర్మించాలనే ఉద్దేశంతో కృష్ణ గారు చూచినటువంటి ఇంగ్లీషు చిత్రాలను ఆరుద్ర గారికి చూపించి దాని ఇన్స్పిరేషన్తో ఒక కథ తయారు చేయమంటే mosagallaku mosagadu చిత్రంలో పాటలు, కథ, స్క్రీన్ ప్లే కూడా చేశారు.
ఓహో,
దర్శకత్వం కూడా చేయమని వారు కోరినప్పటికి కూడా వారు నిరాకరించారు. నిరాకరించిన తర్వాత కేఎస్ఆర్ దాస్ గారికి ఆ అవకాశం రావడం జరిగింది. ఆ విధంగా కృష్ణ గారి సినిమాల్లో ప్రారంభం నుంచి చివరి వరకు కూడా వారు రాసిన పాటల్లో ప్రముఖంగా విజయ నిర్మల గారి యొక్క దర్శకత్వంలో వచ్చినటువంటి దేవదాసు చిత్రం సార్. దేవదాసు చిత్రం వాణిజ్యపరంగా అపజయం మూటగట్టుకున్నప్పటికి కూడా ఆ చిత్రంలో సెవెంటీ ఎం ఏ సెవెంటీ ఎంఎంలో చాలా గొప్పగా నిర్మించినటువంటి చిత్రము. ఆ చిత్రంలో గొప్ప విశేషం ఏమిటంటే ఆచార్య ఆత్రేయ గారు మాటలు రాస్తే ఆరుద్ర గారు పాటలు రాయటం జరిగింది. మనం ఒకసారి పాత దేవదాసు చిత్రంలో సముద్రాల సీనియర్ గారు ఎంత వైభవపేతంగా ఆ పాటలు రాశారో సాహిత్యపరంగా అంతకు ధీటుగా ఆరుద్ర గారు రాయటం జరిగింది. ఆ అందులో ప్రతి పాట కూడా ఒక్కొక్క ఆణిముత్యం.
ఒకటి రెండు పాటలు చెప్పండి అందులో.
పొరుగింటి దొరగారికి పొగరు ఎక్కువ, ఇరిగింటి దొరసానికి తగని మక్కువ, ఇద్దరికీ కుదిరితే ఏది తక్కువ, కల చెదిరింది కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది అనేటటువంటి చాలా గొప్ప పాటలు కూడా రాయటం జరిగింది సార్.
బాగుంది. ఓహో, టాప్ సాంగ్, టాప్ సాంగ్.
మొత్తంగా ఇతివృత్తంగా arudra గారి యొక్క పాటల సాహిత్యంలో సుసంపన్నమైనటువంటి పాటలు ఇప్పటికి కూడా ప్రేక్షకులకు మర్చిపోలేనటువంటి మధుర గీతాలను మనకు అందించినటువంటి arudra గారు, మనం సాహిత్యపరంగా మనం వారిని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఒకటండి, ఇప్పుడు గూఢచారి వన్ వన్ సిక్స్లు డీరి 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 డీ అది ఎవరు రాశారు?
అది మన arudra గారు రాశారు.
శభాష్, చాలా గొప్ప పాట, నాకు బాగా ఇష్టమైన పాట.
గూఢచారి వన్ వన్ సిక్స్లోనే కాదు, అసలు కృష్ణ గారు వచ్చిన తర్వాత ప్రతి స్పీడ్ పాట. మీకు ఇంకొక పాట మహాబలుడు అనేటటువంటి జానపద చిత్రంలో కృష్ణ గారు నటించారు. ఆ చిత్రంలో ఓ విశాల గగనంలో చందమామ,
ఎస్,
ప్రశాంత సమయంలో కలువలేమా, ఒడిలోన వాలితే ఒకసారి కరిగితే నేరమా, ఓహో.
శభాష్.
ఆ విధంగా కృష్ణ గారిని ఒక చలాకీగా, ఒక రొమాంటిక్గా, ఆ ఆ నటనలో ఒక స్పీడ్ పెంచేటటువంటి స్టెప్స్కి అనుకూలంగా బాగా దగ్గరగా పరిశీలించి రాసినటువంటి arudra వారి చిత్ర విజయాలలో చాలా గొప్ప పాత్ర ఉంది. అంతేకాదు, arudra గారు రాసినటువంటి క్యాబరే డ్యాన్సర్స్, కృష్ణ గారు ఉన్నారంటే జ్యోతిలక్ష్మి, జ్యోతిలక్ష్మి గారు నటించారంటే ఎల్ఆర్ ఈశ్వరి పాట, ఎల్ఆర్ ఈశ్వరి పాట ఉందంటే arudra గారు రాయటం.
ఓ
ఉదాహరణకి మసక మసక చీకటిలో మల్లె పూల వెనకాల మా పటేల కలుసుకో నీ మనసైనది దొరుకుతుంది అనే పాట.
శభాష్, సూపర్ హిట్ సాంగ్ అండి అది.
ఏసుకో కోకోకోలా తీసుకో రమ్ముసారా, ఏస్తే మజ ఉడకేస్తే నిష, కలిపు కొట్టు మునగాడ అని. ఇంకో విషయం ఏంటంటే, ఇంగ్లీషు పదాలని తెలుగులోకి అమర్చి రాసినటువంటి పాటల రచయితల్లో ప్రథమ తాంబూలం arudra గారికి చెందుతుంది.
అంటే arudra గారి పాటల్లో ప్రత్యేకత అన్నమాట అది.
ఆ ప్రత్యేకత సార్
ఏది ఆంగ్ల పదాలని పా తెలుగు పాటల్లో పెట్టడం.
జొప్పించటం.
ఇంకా ఏ ఏ సొగసులు ప్రదర్శించారు arudra?
జరిగిన కథ చిత్రంలో లవ్ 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 మీ నిరజన, అనేటువంటి పాటలో ఉర్దూ పదాలని, ఇంగ్లీష్ పదాలని, తెలుగు పదాలని మిళితం చేసినటువంటి
ఓహో, మంచి ప్రయోగం
ప్రయోగం చేశారు సార్. అంతేకాదు, ఆయన చేసినటువంటి మరొక మంచి గొప్ప ప్రయోగం ఏమిటంటే హిందీలో తీసినటువంటి రాజ్ కపూర్ ఆహా చిత్రానికి ప్రేమలేఖలు తెలుగులో తీశారు సార్. బీదలపాటులో ఎంత అగ్రభాగాన్ని నిలబెట్టిందో ఆ చిత్రం, ఆరుద్ర గారికి అంత గొప్ప పేరు తెచ్చిపెట్టినటువంటి చిత్రంలో పందిట్లో పెళ్ళవుతున్నది కను విందవుతున్నది అనేటువంటి పాటలు చాలా పాపులర్ సార్ ఈ రోజు కూడా. అదేవిధంగా సిఐడిలో ఒక పాట ట్యూన్ తీసుకొని అభిమానంలో ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది అందా చందాల వన్నెలాడి ఎంతో బాగుంది అనేటువంటి ట్యూన్కి రాశారు సార్. అదేవిధంగా చోరీ చోరీ అనేటువంటి హిందీ చిత్రంలో ఒక ట్యూన్ తీసుకొని నిండు సంసారంలో దేవుడున్నాడా ఉంటే నిదురపోయాడా
అవును, గుర్తు.
ఆ పాట ఒకటి రాశారు సార్ ఆరుద్ర గారు.
అవును.
అదేవిధంగా హమ్ రాస్తా అనేటువంటి హిందీ చిత్రంలో ఒక ట్యూన్ తీసుకొని మన మోహిని భస్మాసురంలో కూడా సుశీల ఎస్ రాజేశ్వరరావు గారు పనిచేయడం జరిగింది సార్. అదేవిధంగా బంగారు గాజులు అనే చిత్రంలో ఒలపు ఏమిటి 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 వయసు తొందర చేయుట ఏమిటి అనేటువంటి పాటని
ఓ ఎచట దాగెను రాగల పెనిమిటి.
గల పెనిమిటి అనేటటువంటి పాటని తీస్త్రీ మంజిల్లో ఓ మేరీ సోనరే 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 ఆ యొక్క ట్యూన్ తీసుకొని ఈ పాటలు కూడా రాయటం కూడా జరిగింది. అంటే డబ్బింగ్ పాటలకి, డబ్బింగ్ చిత్రాల పాటలకి, హిందీ ట్యూన్స్కి అనుకూలంగా తెలుగుదనాన్ని ఉట్టిపడేటట్టు రాసిన పాటలు, అన్ని రకాలైన పాటలు బహుశా తెలుగు చలనచిత్ర స్వర్ణయుగంలో ఆరుద్ర గారిని రాసినన్ని ఇన్ని తరగతులైనటువంటి పాటలు మనం మరి ఏ యొక్క పాటల రచయిత కూడా రాయలేదని సగౌరవంగా చెప్పగలం సార్.
ఇవాళ మీరు ఒక కొత్త కన్ను తెరిపించారు. మామూలుగా సినిమా పాటలు రాసేవాళ్ళు ఎంతసేపు ఏంటంటే ఆ పాతరంలో సదాశివ బ్రహ్మం, సముద్రాల, తర్వాత శ్రీశ్రీ, దాశరథి, నారాయణ రెడ్డి, ఇట్లా ఇప్పుడు తర్వాత ఆత్రేయ గారు, తర్వాత ఇప్పుడు రకరకాలుగా. కానీ ఇప్పుడు ఒకటి అర్థమైంది, arudra గారు అన్ని వస్తువుల మీద అద్భుతంగా పాటలు రాశారని, arudra గారు సినిమా పాటల్ని ప్రత్యేకంగా పరిశోధనాత్మకంగా రచనలు చేయాల్సినటువంటి అవసరాన్ని మీ ఇంటర్వ్యూ తెలియజేస్తుంది. arudra గారితో నాకు ప్రత్యక్షంగా కూడా పరిచయం ఉంది.
చెప్పండి సార్.
ఆ మహానుభావుడు నారాయణ రెడ్డి గారితో నాకు బాగా దగ్గర సంబంధం, తర్వాత arudra గారితో. arudra గారు మా మినీ కవిత ఒక ఉద్యమంగా మేము చేస్తున్నప్పుడు మినీ కవితలో నేను వ్యవహార వ్యావహారిక భాష అన్నా. arudra గారు ఆ ఒక్క మాట తీసుకొని వ్యవహార వ్యావహారిక భాష అని రంగారావు చెప్పినటువంటి ఈ భావన చాలా గొప్పది అని ఆ రోజు వ్యాసపీఠం శీర్షికలో ఆంధ్రజ్యోతిలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యాసం రాశారు. అలా నేను అదృష్టవంతుణ్ణి.
చాలా అదృష్టవంతులు సార్, చాలా అదృష్టవంతులు.
arudra గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చాలా సంతోషం అండి అమరాచారి గారు, ఈరోజు మా అందరికీ కూడా arudra గారి సినీ సాహిత్యాన్ని గురించి చాలా వివేచనాత్మకంగా, సోదాహరణంగా చక్కని విశేషాలు తెలియజేశారు. మా ఎస్హెచ్ఓ ఏపీటీవీ ఛానల్ పక్షాన, మా ప్రేక్షకుల పక్షాన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
నమస్తే సార్.